ధనవంతుడైన ధనుంజయ్ ఇంటికి సుబ్రహ్మణ్యం వచ్చాడు. ధనుంజయ్, సుబ్రహ్మణ్యం ఇద్దరు ప్రాణమిత్రులు. సుబ్రహ్మణ్యం విచారంగా ఉండడం చూసి
ఏం జరిగిందిరా, విచారంగా ఉన్నావు? పొలం కొని వ్యవసాయం చెయ్యాలనే కోరికతో తిమ్మాయిపల్లనే ఊరికి వెళ్ళాన్రా. అక్కడ గోపాలం, చలపతి అని ఓ ఇద్దరు సన్నాసులున్నారు. వాళ్ళ మాటలని అంతా పోగొట్టుకున్నాను. మంచితనం, మానవత్వం అనే ఉత్తమ లక్షణాలతో తల్లిదండ్రులిచ్చిన పొలంలో కృత్రిమంగా వ్యవసాయం చేసుకుంటూ చక్కటి పంటలను పండించుకుంటూ వచ్చిన లాభాన్ని ఆపదలో ఉన్నవారికి ఇస్తున్న మాణిక్యం మాట వినుంటే బావుండేవాణ్ణని ఇప్పుడు అనిపిస్తుందిరా. బాధపడకరా సుబ్రహ్మణ్యం, నేనున్నాగా. నిన్ను మోసం చేసిన వాళ్ళకి బుద్ధి చెప్పి మట్టిలోని మాణిక్యాన్నే మహారాజుం చేస్తాను
అని చెప్పి ధనుంజయ్ బండ్లో ఇంటి నుంచి బయలుదేరతాడు. కొంత సమయం ప్రయాణం చేసి తిమ్మాయిపల్లి ఊరికి చేరుకుంటాడు. ఆ ఊర్లో గోపాలం, చలపతి అనే సన్నాసులుండేవాళ్లు. ఎప్పుడు చూడు ఎవరిని ఎలా మోసం చెయ్యాలా, ఆ మోసం చేశాక వచ్చిన ధనంతో ఎలా విచ్చలవిడిగా బ్రతకాలా అని ఆలోచిస్తూ ఊరంతా తిరుగుతూ ఉంటారు. వాళ్ళ గురించి తెలిసిన వాళ్ళెవ్వరూ వాళ్ళని మనుషుల్లాగా చూసేవాళ్లే కాదు, తిట్టేవాళ్ళు. అయినా వాళ్ళు పట్టించుకునేవాళ్లే కాదు. ఒక రోజున
యారా చలపతి, మనమెంత సన్నాసులమో మన ఊరోళ్ళందరికీ తెలిసిపోయింది. ఇక ఈ ఊళ్ళో మన మాటలు నమ్మేవాళ్ళు లేరు, మన ఆటలు సాగేలా లేవు. అందుకే ఇంకో ఊరికి వలసపోదాం, ఏమంటావ్? ఒరేయ్, నీ మాట ఎప్పుడైనా నేను కాదన్నానా గోపాలం? నువ్వే చెప్పు, ఎప్పుడు పోదాం, ఎక్కడికి వెళ్దాం, ఎలా వెళ్దాం, ఏ ఊరికి వెళ్దాం? ఇంకా నేను కూడా ఏమీ అనుకోలేదురా చలపతి. వలసపోతే ఎట్టా ఉంటుందని ఆలోచిస్తున్నానంతే
అని మాట్లాడుకుంటూ రచ్చబండ దగ్గరికి వెళ్తూ ఉండగా ఒక బండొచ్చి ఆగింది. గోపాలం, చలపతి అయోమయంగా చూస్తూ ఉండగా ధనుంజయ్ అనే ధనవంతుడు బండి దిగాడు. అతన్ని చూసి గోపాలం ఇలా అంటాడు.
యారా చలపతి, మన ఊరికి కొత్తగా వచ్చిన అతని చూస్తుంటే ఏమనిపిస్తుంది? బాగా డబ్బున్నవాడనిపిస్తుందిరా. మరింకాలస్యం ఎందుకు, పద. వినయం, విధేయం, విధాతం ఇవన్నీ చేసి ఆయన ఎందుకొచ్చాడో తెలుసుకుందాం. అప్పుడే కదా మన పని తేలిగ్గా అయ్యేది, మనం సంతోషంగా జీవించేది.
అని ఇద్దరూ మాట్లాడుకుని ధనుంజయ్ దగ్గరికి వచ్చారు. ధనుంజయ్ని చూస్తూ వినయంగా దండాలు పెట్టి మర్యాదపూర్వకంగా పలకరించారు.
అయ్యా, తమన్ని చూస్తుంటే ఊరికి కొత్త వాళ్ళలా ఉన్నారు. ఇంతకీ తమరెవరు? ఎక్కడి నుంచి ఊరికొచ్చారయ్యా? ఈ ఊర్లో ఎవరింటికొచ్చారు? నా పేరు ధనుంజయ్. నేను పట్నంలో బట్టల వ్యాపారం చేసి బాగా సంపాదించాను. నాకు వ్యవసాయం అంటే చాలా ఇష్టం. సొంతంగా పొలం కొని మంచి పంటలు పండిస్తూ ఆకలి తీర్చే అన్నదాతని కావాలన్నది నా కోరిక. ఆ కోరికను తీర్చేవాళ్ళు ఈ ఊర్లో ఎవరైనా ఉన్నారా అని చూడ్డానికి వచ్చాను
అని ధనుంజయ్ చెప్పగానే గోపాలం, చలపతి చాలా సంతోషపడతారు. ఇద్దరూ నెమ్మదిగా మాట్లాడుకుంటూ ఉంటారు.
ఒరేయ్ గోపాలం, మనం ఎక్కడికి వలసపోవాల్సిన అవసరం లేదురా. అవునరా చలపతి, ఈ ధనుంజయ్ బాబుగారిని చూత్తంటే నాకు అదే అనిపిస్తుంది. పక్కూర్లో ఉందనుకున్న అదృష్టం మన ఊరికి ఇదిగో ఈ బాబుగారి రూపంలో వచ్చింది. మనం చాలా జాగ్రత్తగా చూసుకోవాలిరా. అవునరా
అని మాట్లాడుకుంటూ ఉండగా ధనుంజయ్ వాళ్ళని చూసి
ఆ బాబు, ఇంతకీ మీ పేర్లు చెప్పలేదు, నేనడిగిన దానికి జవాబు చెప్పలేదు. అయ్యా, నా పేరు గోపాలమయ్యా. బాబుగారు, నా పేరు చలపతండి. ఇంక మీరు రావాల్సిన ఊరికే వచ్చారు, కలవాల్సిన వాళ్ళని కలిశారు. మీ కోరికని మీ కలని మేం తీరుస్తాం బాబుగారు
అని వాళ్ళిద్దరూ చెప్పగానే వాళ్ళ చూపుల్లో మాటల్లో తేడా ఉందని ధనుంజయ్ గారు గమనించారు. కాని వాళ్ళని ఏమీ అడగలేదు. తనకి అనిపించిన అభిప్రాయాన్ని బయటపెట్టలేదు. తనలో తాను ఇలా అనుకుంటాడు
ఓహో, సుబ్రహ్మణ్యం చెప్పింది ఈ వెధవల గురించేనన్నమాట. అంటే నాకీ ఊర్లో ఉండటానికి ఇంటిని, వ్యవసాయం చేసుకోవడానికి పొలాన్ని, అన్నదాతని కావాలనే కలని తమరిద్దరూ తీరుస్తారన్నమాట
అని ధనుంజయ్ గారు అనగానే గోపాలం చలపతిల ఆనందం అంతా ఇంతా కాదు. దొరికినంత దోచుకోవచ్చనే ఆనందంలో ఉన్నారు. వెంటనే గోపాలం,
అయ్యా, తమలాంటి పెద్దవాళ్ళకి సేవ చేసుకోవటం మా అదృష్టంగా భావిస్తామయ్యా. పదండి, ముందుగా మీకు ఇల్లు చూపిస్తాం, ఆ తర్వాత పొలం కూడా చూపిస్తామయ్యా. ఆ పొలంలో మీరు వ్యవసాయం చేసి అన్నదాతననే పేరు తెచ్చుకోవచ్చయ్యా. అవునా? అయితే పదండి, ముందుగా మనం ఇల్లు చూద్దాం, ఆ తర్వాత పొలం చూద్దాం. మీ ఇద్దరిని చూస్తుంటే చాలా మంచి వాళ్ళలాగా ఉన్నారు. మేము నడుచుకుంటూ ముందుకెళ్తుంటాం బాబుగారు, తమరు మాత్రం మీ బండిలో రండి. అవును, ఇంతకీ మీరిద్దరూ అన్నదమ్ములా? కాదు బాబుగారు, మేమిద్దరం స్నేహితులం. ఓహో, గొప్ప మిత్రులే
అని ధనుంజయ్ చెబుతూ ఉండగా మాణిక్యం అనే ముప్పై ఏళ్ల యువరైతు వచ్చాడు. గోపాలం, చలపతి మాణిక్యాన్ని చూసి కంగారు పడతారు. వాళ్ళు అలా కంగారు పడడం ధనుంజయ్ గమనించాడు. తనలో తాను
ఇతన్ని చూసి కంగారు పడుతున్నారంటే ఇతను ఖచ్చితంగా మాణిక్యమై ఉంటాడు
అని అనుకుని పైకి మాత్రం,
ఏంటి బాబు, ఎందుకని అతన్ని చూసి అంతలా కంగారు పడుతున్నారు? ఏమైనా సమస్య? ఆ, మేమెందుకు కంగారు పడతాం బాబుగారు? మాకెట్టాంటి కంగారు లేదు బాబు. అయ్యా, తమర్ని చూస్తుంటే జమీందారులా తలపిస్తున్నారు. తమలాంటి పెద్దలు మా ఊరికి ఎందుకొచ్చారో తెలుసుకోవచ్చా?
అని మాణిక్యం అడగ్గానే గోపాలం కలుగచేసుకొని,
నీకెందుకురా మాణిక్యం, నువ్వెళ్ళి నీ పని చేసుకో. ఆ బాబుగారి పేరు ధనుంజయ్ బాబు, మా కోసమే వచ్చారు, మేం చూసుకుంటాంలే. ఇక నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే మా పనులు మేం చూసుకుంటాం. గోపాలం, చలపతి, మీరు చేస్తున్నది చాలా తప్పు. మీరు చేస్తున్న తప్పుల వల్ల ఎంతమంది బాధపడుతున్నారో మీకు తెలియటం లేదు. ఎంతమంది ఆడవాళ్ళు తిట్టుకుంటున్నారో మీకు అర్థం కావటం లేదు. మీరు ఇలా చేయటం పాపంరా. ఒరే మాణిక్యం, మనకి మనకేమైనా ఉంటే మనం మనం తర్వాత చూసుకుందాం. ఇప్పుడైతే ఇక్కడి నుంచి వెళ్ళిపో. మాకు బాగా కావాల్సిన వాళ్ళ ముందు మా పరువు దీబాకు, ఎల్లు. నేను నమ్మన్రా, మీరిద్దరూ ఊళ్ళోనే ఒట్టి సన్నాసులు. అలాంటి మీకు ఈ జమీందారు బాబుగారు బాగా తెలిసిన వాళ్ళంటే నేను నమ్మను. మీరు నా కళ్ల ముందు మోసం చేస్తుంటే నేను అస్సలు ఊరుకోను, తప్పు జరగనివ్వను. ఏంటి బాబు నువ్వు చెప్పేది? వీళ్ళు సన్నాసులా? వీళ్ళు మోసం చేస్తారా? అవును బాబుగారు, ఎవరో ఒక అమాయకుని చూసుకొని పనికిరాని కబుర్లు చెప్తూ వాళ్ళని మోసం చేస్తూ ఉంటారు. అయ్యా, తమని చూస్తుంటే బాగా తెలివైన వాళ్ళలా ఉన్నారు. మాటల్ని బట్టి ఎవరు మోసం చేయాలని చూస్తున్నారో మీరు అర్థం చేసుకోగలరని నేను అనుకుంటున్నానయ్యా. బాబుగారు, మీరు, నేను, ఈ గోపాలం, చలపతి నలుగురం కలిసి ఏదో ఒక ఐదు ఇళ్లలోకి వెళ్దాం. అక్కడున్న వాళ్ళని అడుగుదాం, ఎవరు ఏంటన్నది వాళ్లే చెప్తారు. అవును, ఇదేదో బావుంది కదా, పదండి అందరం కలిసి ఒక ఇంటికి వెళ్దాం. అప్పుడు మీరు చెప్పింది నిజమా లేదా ఈ మాణిక్యం చెప్తుంది నిజమా అనేది తేలిపోతుంది
అని ధనుంజయ్ అనగానే గోపాలం చలపతిల మీద పిడుగుపడినట్టయింది. అక్కడ్నుంచి ఎలా తప్పించుకోవాలో అర్థం కాలేదు ఇద్దరికీ. అయోమయంగా దిక్కులు చూస్తూ ఉంటారు. వాళ్ళ చూపులు గమనించి
గోపాలం, చలపతి, ఎందుకలా అయోమయంగా దిక్కులు చూస్తున్నారు? నేను ఈ ఊరికి కొత్తవాణ్ణి. ఇప్పటి వరకు మీరిద్దరూ చెప్పినవి నమ్మాను. ఇప్పుడు మాణిక్యం చెప్తుంది కూడా నమ్ముతున్నాను. ఎవరు చెప్పింది నిజమో ఎవరు చెప్పింది అబద్ధమో తెలియాలంటే మనందరం కలిసి ఒక ఇంటికెళ్దాం. వాళ్ళేం చెప్తారో చూద్దాం
అని చెప్పగానే గోపాలం చలపతి భయపడుతూ అక్కడి నుంచి పారిపోవాలని పరిగెడుతూ ఉంటారు. అప్పుడు మాణిక్యం గట్టిగా
చంద్రనా, ఎలనా, రాధక్క, ఆ సన్నాసులు గోపాలం చలపతి పారిపోతున్నారు, పట్టుకోండి
అని అరుస్తూ ఉంటాడు. అంతే, ఒకరు కర్ర పట్టుకొని, ఇంకొకరు చీపురు పట్టుకొని, మరొకరు కుండ పట్టుకొని పారిపోకుండా అడ్డు నిలబడతారు. వాళ్ళను చూస్తూ వాళ్ళిద్దరూ భయపడుతూ ఉంటారు.
మమ్మల్ని కొట్టకండి, వదిలిపెట్టండి, మీకెవరికి కనబడకుండా పారిపోతాం. అవును, మమ్మల్ని వదిలిపెట్టండి
అని బ్రతిమిలాడుతూ ఉండగా వాళ్ల దగ్గరికి ధనుంజయ్ వచ్చాడు.
వదిలిపెడితే ఇక్కడి నుంచి పారిపోయి మరొక ఊరికి చేరుకొని అక్కడ అమాయకంగా ఉన్న వాళ్ళని చూసి అది ఇది అంటూ మాయ మాటలు చెప్పి అధిక మొత్తంలో డబ్బుల్ని ఖర్చు చేయించి మోసం చేస్తారా? లేదు బాబుగారు, మేమట్టా చెయ్యం, మమ్మల్ని మన్నించండి. మట్టి మీద మమకారంతో వ్యవసాయం చెయ్యాలనే కోరికతో ఈ ఊరికొచ్చిన నా ప్రాణమిత్రుడు సుబ్రహ్మణ్యాన్ని అలాగే చేశారు. అది నేను క్షమించలేను. మీరు చేసిన తప్పుకి తగిన శిక్ష మాణిక్యం దగ్గర జీతగాళ్లుగా ఉంటూ పని చెయ్యాలి, లేదంటే కొరడా దెబ్బలు తిని చచ్చిపోవాలి
అని ధనుంజయ్ అనగానే గోపాలం చలపతి భయపడ్డారు. ఇద్దరూ ఏడుస్తూ బాధగా ఇలా అంటారు.
మాణిక్యం దగ్గరే పనిచేస్తాం బాబు. మాణిక్యం నిజంగా మట్టిలో మెరిసిన మాణిక్యంరా. అతని గురించి నేను అన్నీ తెలుసుకునే వచ్చాను. ఈ ఊళ్ళో నేను పదెకరాల పొలం కొంటున్నాను. ఆ పొలం మొత్తం మాణిక్యానికే రాసిస్తాను
అని చెప్పగానే ఆ మాట విన్న వాళ్ళందరూ చప్పట్లు కొడతారు. ఇక ఆ రోజు నుంచి మాణిక్యం పదెకరాల భూస్వామినని కాకుండా గోపాలం చలపతిలతో పనిచేయిస్తూ తాను కూడా పనిచేస్తూ ఉంటాడు. ఆపదలో ఉన్నవారిని ఆదుకుంటూ ఉంటాడు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.
అమ్మా కాళీమాత, నేను మొక్కినట్టే నీకు బంగారు చీరను బంగారు గాజుల్ని చేయించి నీకు బహుమానంగా తెచ్చానమ్మా. నన్ను, నా కుటుంబాన్ని, నా వ్యాపారాన్ని నువ్వే చల్లగా చూడాలి తల్లి. అయ్యా వీరభద్రం గారు, మీరు ప్రతి సంవత్సరం ఇలా ఆ అమ్మవారికి ఏదో ఒక కానుక సమర్పిస్తూ ఉన్నారు. మీకంతా శుభమే జరుగుతూ ఉంటుంది.
వీరభద్రం చాలా సంతోషంగా ఇంటికి వెళతాడు. వీరభద్రం అమ్మవారికి బహుకరించిన కానుక గురించి తెలుసుకున్న కొందరు,
మనమిలా ప్రతిరోజు మన ఆశ్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి లేదు అనకుండా అన్నదానం చేసి వారి ఆకలి తీరుస్తున్నాం. కానీ రోజు రోజుకి మన ఆశ్రమానికి వచ్చేవారి సంఖ్య క్రమంగా పెరుగుతూ ఉంది. మన దగ్గరున్న నిధులు ఇంకొన్ని రోజుల్లో పూర్తవ్వబోతున్నాయి. ఈలోపు మనం ఇంకొందరి దాతల దగ్గరికెళ్ళి మనం చేసే ఈ అన్నదానానికి సహాయం చెయ్యమని అడగాలి. అవును, మీరు చెప్పింది నిజమే. నేనొక వారం క్రితం గోపాలపురం అనే గ్రామానికి వెళ్ళాను. అక్కడ వీరభద్రం అనే ఒక పెద్ద జమీందారున్నారు. అతను నేను చూస్తూ ఉండగానే ఆ కాళీమాతకి పెద్ద బంగారు చీర, బంగారు గాజులు కానుకగా సమర్పించాడు.
అతను అలా ప్రతి సంవత్సరం సమర్పిస్తాడంట. నేను తెలుసుకున్న ప్రకారం అతను చాలా ధనవంతుడు. మనం అతని దగ్గరికి వెళ్ళి అడిగితే అతను మనకి తప్పకుండా సహాయం చేస్తాడు. మంచి మాట చెప్పారు మీరు. అలాంటి గొప్ప వ్యక్తులు ఇంకా ఈ సమాజంలో ఉన్నారు కాబట్టే మనం ఇంకా ఈ ఆశ్రమాన్ని నడుపుతూ ఎంతోమంది ఆకలి తీరుస్తున్నాం. మనం రేపే ఆ జమీందారి దగ్గరికెళ్ళి సాయం అడుగుదాం.
ఆ మరుసటి రోజు ఆ ఆశ్రమంలోని ఒక నలుగురు పెద్దలు గోపాలపురంలో ఉన్న వీరభద్రం దగ్గరికి వెళ్లారు. వీరభద్రం వారిని చూసి
ఎవరండి మీరు? మిమ్మల్నెప్పుడూ ఈ గ్రామంలో చూసినట్టుగా నేనెరగను. ఎవరు కావాలి మీకు? వీరభద్రం గారు, మేమిక్కడే అడవికి దగ్గరలో ఉన్న ఋషికేశ్ అనే ఆశ్రమం నుండొచ్చాం. అవునా? అంత దూరం నుండి మీరు నా దగ్గరికి ఎందుకొచ్చినట్టు చెప్పండి. వీరభద్రం గారు, మేము మీ యొక్క దానశీలత గురించి చాలా గొప్పగా విన్నాం. మేము గత కొన్ని తరాలుగా మా ఆశ్రమానికి ఆకలితో వచ్చిన వారికి వారి ఆకలిని తీర్చి పంపుతున్నాం. మా ఆశ్రమంలో అడుగుపెట్టిన వాళ్ళెవ్వరూ కూడా ఖాళీ కడుపుతో బయటికెళ్లరు. అలాగా, చాలా సంతోషమండి. మీరు చెప్పింది వింటే ఇంకా ఈ రోజుల్లో ఇలాంటి వారున్నారా అని ఆశ్చర్యంగా కూడా ఉంది. ఇంతకీ మీరొచ్చిన పనేంటో చెప్పనేలేదు. వీరభద్రం గారు, ఇప్పుడు మా దగ్గరున్న నిధులు మెల్లమెల్లగా తరిగిపోతూ ఉన్నాయి. మీలాంటి గొప్పవాళ్ళు మా వెంటుంటే మేమింకో పది తరాల పాటు మా యొక్క ఈ అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతంగా నడపగలం. మంచి విషయం. కానీ అందుకోసం మీరు నా వద్దకెందుకొచ్చారో నాకింకా చెప్పనేలేదు మీరు. అయ్యా, మీరు మీ దయాహృదయంతో సహాయం చేస్తే బావుంటుందని చెప్పటానికే మేమిక్కడికి వచ్చామయ్యా. అంటే ఏంటి, ఇప్పుడు మీరు అన్నదానం చేయటానికి నన్ను డబ్బులు అడగడానికి వచ్చారా? అవును వీరభద్రం గారు, మేము అన్నదానం చేసినా కూడా ఆ పుణ్య ఫలితం మాత్రం మీకే లభిస్తుంది. ఎలా? ఎలాగా? మీరు నా డబ్బులతో వేరే ఎవరికో అన్నదానం చేస్తే నాకు పుణ్య ఫలితం వస్తుందా? నాకు వీటిపై అంత నమ్మకం లేదు. నేను ప్రతి సంవత్సరం ఆ అమ్మవారికి కానుకలు సమర్పిస్తూ ఉంటాను. ఆమె నాకు పుణ్య ఫలితాలిస్తుంది. ఇలా ఎవరి కడుపో నింపితే ఆమె ఎందుకు పుణ్య ఫలితాలిస్తుంది? నేను ఎవరికి ఏ సహాయము చేయలేను. ఇక మీరు వెళ్ళిపోవచ్చు
అంటూ వీరభద్రం చెప్పటంతో సహాయం కోరి వచ్చిన ఆ పెద్దలకి ఏం చెప్పాలో అర్థం కాక అందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు.
అదేంటి ఆయన అలా మాట్లాడుతున్నాడు? ఆకలితో ఉన్నవాడికి పట్టెడు అన్నం పెట్టడం కూడా ఒక సేవేగా. దానివల్లే ఎక్కువ పుణ్యం వస్తుందని కూడా ఇతనికి తెలీదా
అని అనుకుంటూ వెళ్తూ ఉండగా వీరి మాటలు విన్న ఒక వ్యక్తి వారి వద్దకొచ్చి,
మీరు భలే అతని దగ్గరికి వెళ్ళి సహాయం అడిగారండి బాబు. అదేంటి, ఆయన ఆ కాళీమాతకి ఎన్నో కానుకలు సమర్పించి తన దానశీలతని చాటుకుంటాడని అందరూ గొప్పగా చెప్పారు. అతను కానుకలు దేవుళ్ళకి దేవతలకి సమర్పిస్తాడు, కానీ కష్టాల్లో ఉన్న మనిషికి మాత్రం చిన్న సహాయం కూడా చేయడు. అవునా? ఎందుకలా? ఆ దేవుడికి కానుకలిస్తే తిరిగి నీకు మంచి చేస్తాడు, కాని మనిషికి సహాయం చేస్తే మనిషి తిరిగి నీకేం చేస్తాడు? లాభం లేకుండా నేనే పని చేయను అనుకుంటాడండి అతను. ఇదేం విడ్డూరం అయ్యా! ఒక మనిషి ఆకలి తీర్చటం కంటే ఇంకా ఎక్కువ సేవ ఏముంటుంది? అందుకు పొందే పుణ్యఫలం కంటే ఇంకా ఎక్కువే ఉంటుంది. ఆ విషయం ఆయనకు అర్థమైతే మా ఊర్లో ఆకలితో అలమటించేవారుండరయ్యా
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. అతని మాటలు విన్నవారు ఆశ్చర్యపోయారు. కొద్ది రోజుల తర్వాత వీరభద్రం ఆ కాళీమాతని పూజించి గుడి బయటకి వస్తూ ఉండగా ఒక ముసలావిడ వీరభద్రానికి ఎదురుపడి, అయ్యా, బాగా ఆకలిగా ఉందయ్యా, అన్నం తినక వారం రోజులు గడిచిపోయింది, నాకింత పట్టెడు అన్నం పెట్టి పుణ్యం గట్టుకోండి బాబు.
ఎట్టెట్టా నీ కన్నం పెట్టి నేను పుణ్యం కట్టుకోవాలా? ఇదిగో గుడి లోపల నాకెంత పుణ్యం కావాలో అంతా సంపాదించుకునే వచ్చాను గాని నువ్వెళ్ళి ఇంకెవరినైనా అడుక్కో.
పాపం ఆ ముసలావిడ ఎంత బ్రతిమిలాడినా కూడా వీరభద్రం ఆ ముసలావిడిని ఏమీ పట్టించుకోకుండా వెళ్ళిపోయాడు.
ప్రతి వాళ్ళు రావటం, తినడానికి ఏమైనా పెట్టండి అని అడగటం, పుణ్యం వస్తుందని చెప్పటం. ఇంత అన్నం పెడితే వీళ్ళు మనకి పుణ్యమిస్తే ఈ లోకంలో ఇన్ని గుళ్ళెందుకు, అందులో ఎంతమంది దేవుళ్ళెందుకు? మళ్ళీ ఎవరైనా వచ్చి నన్ను దానం అడగాలి, అప్పుడు చెప్తాను.
వీరభద్రం ఆ రాత్రి కడుపు నిండా తిని
అమ్మయ్యా, కడుపు నిండిపోయింది, ఇక మంచిగా ఓ కునికేస్తే సరిపోతుంది
అని అనుకుంటూ మంచం పైన పడుకున్నాడు. అప్పుడు మళ్ళీ ఆ ముసలావిడ వీరభద్రం గుమ్మం ముందు నిలబడి, అయ్యా, ఆకలిగా ఉంది, కాస్త అన్నం పెట్టండయ్యా అని అడుగుతూ ఉంది. వీరభద్రానికి చాలా చిరాకొచ్చి బయటకొస్తాడు.
నీకెక్కడా పనీపాట లేదా? ఎప్పుడు చూడు ఇలా అడుక్కుని తిని తిరుగుతావా?
అంటూ వీరభద్రం కోపంగా అరుస్తూ ఆ ముసలావిడ చేతిలో ఉన్న పళ్ళాన్ని లాగి విసిరి కొట్టాడు.
వెళ్ళు, వెళ్ళి ఇంకెక్కడైనా అడుక్కో. ఇంకోసారి నా గుమ్మంలో అడుగు పెడితే మంచిగా ఉండదు చెప్తున్నా
అని చెప్పాడు. అప్పుడు ఆ ముసలావిడ కోపంగా, వీరభద్రం, నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు.
అంటూ ఆ ముసలావిడే కాళీమాత రూపంలోకి మారిపోయింది. ఆ రూపాన్ని చూసి వీరభద్రం భయపడిపోయాడు. వీరభద్రం, నువ్వు నాకు సమర్పించే కానుకలు బట్టి నీకు పుణ్యఫలితం వస్తుందని అనుకుంటే అది నీ భ్రమ మాత్రమే. ఈ లోకంలో ఉన్న ప్రతి మనిషిలో నేను ఉంటా. వారి కడుపు నింపితే నా కడుపు నింపినట్టే, వారి కడుపు మాడిస్తే నా కడుపుని మార్చినట్టే. పరాయి మనిషికి పట్టెడన్నం కూడా పెట్టని నీకు ఏం పుణ్యం వస్తుంది? రాయిలా ఆ గుడిలో కూర్చున్న నాకు నీవు ఎన్ని కానుకలిస్తే మాత్రం ఏమి లాభం? జీవంగా నేను అందరి మనుషుల్లో ఉన్నాను, కాని ఏనాడు కూడా నీవు నా ఆకలిని తీర్చలేదు. ఇప్పుడు కూడా నువ్వు నా చేతిలో ఉన్న అన్నాన్ని నేలపాలు చేశావు. ఇందుకుగాను ఇక నుండి నీకు పక్క వాళ్ళు దానంగా పెట్టిన ఆహారాన్ని తింటేనే నీ కడుపు నిండుతుంది, కాని నీ సంపాదనతో నీవు తినే తిండి వల్ల నీ కడుపు నిండదు అని ఆ కాళీమాత వీరభద్రానికి శాపాన్ని విధించింది.
అమ్మా, నన్ను క్షమించు తల్లి. ఎన్ని రోజులు పక్క వాళ్ళ ఆకలి గురించి నేను ఆలోచించలేదమ్మా. ఎన్ని రోజులు నేను చేసిన తప్పుకి నేనిప్పుడు ప్రాయశ్చిత్తం చేసుకుంటానమ్మా
అని చెప్పి వీరభద్రం తన ఆస్తినంతా రిషికేశ్ ఆశ్రమానికి రాసిచ్చి అక్కడే ఉండి వచ్చి వెళ్లే వాళ్ల దగ్గర దానం అడిగి కడుపు నింపుకుంటూ ఉన్నాడు. ఇది ఇవాల్టి స్టోరీ అన్నదానం. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.